హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటి మనము వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free P D F notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. మీకు అన్ని రకాల టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి quality P D F notes and materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అందించబడతాయి. ప్రతి ఒక్కరు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, కామెంట్ సెక్షన్లో లింక్ ఉంది. అదేవిధంగా టీజీడిఎస్సికి సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా మన యొక్క యాప్లో అందుబాటులో ఉంది మిత్రమా. ప్రతి ఒక్కరూ మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫైవ్ స్టార్ రేటింగ్ ఇవ్వండి. సో యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా యాప్ని డౌన్లోడ్ చేసుకుని ప్రతి ఒక్కరూ ఈ యొక్క టెస్ట్ సిరీస్ని తీసుకొని తప్పకుండా మీ యొక్క ప్రిపరేషన్లో ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్ అవుతుంది. మీరు డైలీ ఆ ఎగ్జామ్ ఉండడం వల్ల చదువుతారు. సో మీరు నోటిఫికేషన్ లేట్ అవుతుందనే ఉద్దేశంతో ఈ ప్రిపరేషన్ మీది మందగిస్తూ ఉన్నది కాబట్టి సో దాన్ని లో దృష్టిలో ఉంచుకునే ఆ యొక్క విషయాన్ని మీకు ఈ యొక్క టెస్ట్ సిరీస్ని అందుబాటులో తీసుకురావడం జరిగింది. ప్రతి ఒక్క మిత్రుడు తప్పకుండా ఏదో ఒక టెస్ట్ సిరీస్ తీసుకోండి. Zafar Education టెస్ట్ సిరీసే తీసుకోమని చెప్పట్లేదు. సో ఏదో ఒక టెస్ట్ సిరీస్ తీసుకున్నట్లయితే మీరు మీ యొక్క ప్రిపరేషన్ని ఆపకుండా డైలీ చేస్తూ ఉంటారు. డైలీ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటే మనకు సబ్జెక్ట్ పైన కూడా అవగాహన వస్తుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ టెస్ట్ సిరీస్ని అయితే తీసుకునే ప్రయత్నం చేయండి. లో కాస్ట్లో క్వాలిటీగా అందించే ప్రయత్నం Zafar Education చేస్తుంది. సో మీరు దాన్ని యూటిలైజ్ చేసుకునే ప్రయత్నం చేయండి మిత్ర. రైట్ మిత్రమా, మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే లక్ష ఉద్యోగాల భర్తీకి సిద్ధం టీపీసీసీ చీఫ్ చెప్తున్నారు. ఉద్యోగాల గురించి సో ఇదంతా రాజకీయాల గురించి మనకు అను అవసరం లేదు. సో ఇక్కడ వీరు ఏం చెప్తున్నారు అనే విషయాన్ని ఒకసారి చూసుకున్నట్లయితే తొమ్మిది నెలల్లోనే యాభై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పారు. మరో లక్ష ఉద్యోగాలు భర్తీ చేసేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్తున్నారు. So M L C election code complete అయిన తర్వాత సో నెక్స్ట్ మీకు ఎమ్మెల్యే ఎన్నికల షెడ్యూల్కి సంబంధించి సో ఎలాంటి ఇబ్బంది ఏమి ఉండదు మిత్రమా, దానికి టెన్షన్ పడకండి మీరు. సో ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎన్నిక ఎలక్షన్కి సంబంధించిన కోడ్ కంప్లీట్ అవ్వగానే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్స్ అయితే రాబోతున్నాయి మిత్రమా. సో దాంట్లో కొన్ని దాంట్లో వచ్చే నోటిఫికేషన్లో డిఎస్సి నోటిఫికేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా ఏప్రిల్లో టెట్ నోటిఫికేషన్ కూడా హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో ఇక్కడ ఎగ్జామ్ ఏ విధంగా ఉండే అవకాశం ఉండొచ్చు అంటే సో ఏప్రిల్లో మీకు టెట్ నోటిఫికేషన్ ఉంది కాబట్టి టెట్ యొక్క ఎగ్జామ్ అయిన తర్వాత టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాతనే డిఎస్సికి సంబంధించినటువంటి పరీక్షలు అయితే జరుగుతాయి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకునే ప్రయత్నం చేయండి. సో మీరు తప్పకుండా ప్రతి ఒక్క అభ్యర్థి మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ చేయండి. వంద శాతం డిఎస్సి వస్తుంది. ప్రతి జిల్లాలో ఎస్జిటికి సంబంధించినటువంటి ఖాళీలు హండ్రెడ్ పర్సెంట్ ఉండబోతున్నాయి. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోండి. సో మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసే దాని మీద ఫోకస్ చేస్తూ ఉండండి. ఎందుకంటే నోటిఫికేషన్స్ వచ్చిన తర్వాత టెన్షన్ పడాల్సిన పడాల్సిన కంటే ఫస్టే మనం చదువుకొని ఉంటే అప్పుడు మనకు టెన్షన్ అనేది కొద్దిగా తగ్గుతుంది. సో నోటిఫికేషన్ వేసిన తర్వాత ప్రతి ఒక్కరూ బుక్స్ తీయడం కామన్ మిత్రమా. ఫస్ట్ నుండి ప్రిపేర్ అయ్యే మిత్రులు ఎవరైతే ఉన్నారో వారికి మాత్రమే సో జాబ్ అనేది వస్తుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకోండి. సో నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, డైలీ మీకు వాట్సాప్ గ్రూప్లో మోటివేషన్ వీడియోస్ కావచ్చు, మెసేజెస్ కావచ్చు మీకు షేర్ చేయడం జరుగుతుంది. సో రీజన్ ఏంటంటే మీరు నోటిఫికేషన్ లేట్ అవుతుందనే ఉద్దేశంతో మీరు చదవడం అనేది ఆటోమేటిక్గా మందగిస్తూ వస్తుంది కాబట్టి టైం అనేది వేస్ట్ అవుతుంది కాబట్టి సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ప్రతి ఒక్క మిత్రుడు తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్గా మీ యొక్క సిలబస్ని కంప్లీట్ చేసుకొని నెంబర్ ఆఫ్ టైం రివిజన్ చేయండి. ట్రిపుల్ ఆర్ ఫార్ములాని మీరు ఫాలో అవ్వండి మిత్రమా. రైట్ మిత్రమా, అదేవిధంగా ఎమ్మెల్సీ ఎన్నికల సంబంధించి ఎమ్మెల్యే ఎమ్మెల్సీల ఎన్నికల షెడ్యూల్ అయితే విడుదలైంది. సో ఇది మొత్తానికి మనకు మార్చి ఇరవైన పోలింగ్ జరగబోతుంది. సో దీనికి మీకు ఆ ఉద్యోగాలకు ఎలాంటి ఇబ్బంది అయితే లేదు, టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు మీకు. ఇక పరీక్ష లేకుండానే ఉద్యోగాలు. దేశవ్యాప్తంగా ఇరవై ఒక వేల నాలుగు వందల పదమూడు గ్రామీణ డాక్ సేవక్ పోస్టులకు దరఖాస్తు ప్రక్రియ కొనసాగుతుంది. ఏపీలో పన్నెండు వందల పదిహేను ఖాళీలు, తెలంగాణలో ఐదు వందల పంతొమ్మిది ఖాళీలు ఉన్నాయి. ఎలాంటి పరి ఎలాంటి రాత పరీక్ష లేకుండా టెన్త్ మార్కుల మెరిట్ లిస్ట్ ఆధారంగా భర్తీ చేయనున్నారు. జీ వీరి యొక్క శాలరీ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు పన్నెండు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల మూడు వందల ఎనభై వరకు ఉంటుంది. డాక్ సేవక్ జీతం పదివేల నుంచి ఇరవై నాలుగు వేల నాలుగు వందల డెబ్బై వరకు ఉంటుంది. దరఖాస్తు చివరి తేదీ మార్చి మూడు వరకు అయితే ఉంది. తప్పకుండా ప్రతి ఒక్కరి యొక్క వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ చూడండి మిత్రమా, విద్యుత్ డిమాండ్కు అనుగుణంగా job calendar, assistant engineering association నేతలకు డిప్యూటీ సీఎం భట్టి భరోసా, పదోన్నతులపై త్వరలోనే ఉత్తర్వులు ఇస్తాం, విద్యుత్ కోత లేకుండా ఉద్యోగులంతా కృషి చేయాలని చెప్తున్నారు. సో ఇది విద్యుత్కి సంబంధించిన అంశాలు. సో డిప్యూటీ ఆ యొక్క జాబ్ క్యాలెండర్ని మేము భర్తీ చేస్తాము, దాని ప్రకారము డిమాండ్ని బట్టి ఫిలప్ చేస్తామనే విషయాన్ని చెప్తూ ఉన్నారు అతను. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, నకిలీ సర్టిఫికేట్లతో వ్యవసాయ శాఖలో ఉద్యోగాలు. సో ఇక్కడ ఇద్దరు అరెస్టు, రిమాండ్కు తరలింపు, నకిలీ సర్టిఫికేట్లు స్వాధీనం, సర్టిఫికేట్ల కోసం తొంభై వేల నుంచి ఒక లక్ష ఇరవై వేల వరకు వసూలు. మీడియా సమావేశంలో ఆ డిఎస్పి మొగలయ్య వెల్లడించడం అయితే జరిగింది. సో అగ్రికల్చర్ డిప్లొమా చదవకుండానే చదివినట్టు నకిలీ సర్టిఫికేట్స్ పొంది వాటి ద్వారా వ్యవసాయ శాఖలో ఉద్యోగం పొందిన వ్యక్తి మరియు పరీక్షలు వ్రాసిన వ్యక్తిని అరెస్టు చేసి వారిని నకిలీ సర్టిఫికేట్లు స్వాధీనం చేసుకోవడం అయితే జరిగింది గద్వాల జిల్లాకు సంబంధించిన పోలీసులు. సో ఇక్కడ మొత్తానికి ఈ వ్యవసాయ శాఖలో డిప్లొమా అయిన వాళ్ళకు అగ్రికల్చర్ డిప్లొమా సర్టిఫికేట్ లేకుండా చదవకుండా తీసుకున్నారు. సో అమౌంట్ పెట్టేసి దాని తర్వాత ఆ వ్యవసాయ శాఖలో ఈ నరేష్ అనే వ్యక్తి డిప్లొమా చదవకుండా నకిలీ డిగ్రీ సర్టిఫికేట్స్ పొంది వాటి ద్వారా ఏఈఓ గ్రేడ్ టూ సెలెక్షన్ అయి గద్వాల నియోజకవర్గం గట్టు మండలం ఆ పెంచికలపాడు గ్రామం నందు ఒక సంవత్సరం మరియు మల్దకల్ మండలం నందు ఒక సంవత్సరం డ్యూటీ చేసిన తర్వాత డిప్యూటేషన్ పై రెండు వేల పంతొమ్మిది మార్చి నెల నందు లింగాల మండలం కోటి గ్రామానికి బదిలీపై వెళ్ళడం జరిగిందన్నారు. సో ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ వారు తమ విచారణలో సదరు కాట్రవత్ నరేష్ ఏఈ ఏఈఓ గ్రేడ్ టూ తను డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ ఇంజనీరింగ్ను గవర్నమెంట్ పాలిటెక్నిక్ కాలేజ్ గాజీపూర్ ఉత్తరప్రదేశ్ నందు చదివి పాస్ అయినట్లు సమర్పించిన డిప్లొమా సర్టిఫికేట్ సమర్పించిన డిప్లొమా నకిలీదని, అట్టి కాలేజీ నందు diploma in ఎలిమే agriculture engineering branch లేదని Commissioner and Director of Agriculture Telangana ప్రభుత్వానికి తెలిపినట్లు తెలిసి తెలిసిందన్నారు. సదరు నరేష్ నకిలీ సర్టిఫికేట్ సమర్పించి ఉద్యోగం చేరితి రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ప్రభుత్వాన్ని మోసం చేసి జీతం తీసుకున్నాడని, సో అతని యొక్క జైలు శిక్ష, అదేవిధంగా అతని దగ్గర అతని యొక్క ఉద్యోగాన్ని తీసేయడం జరిగింది. దాని తర్వాత అతను ఎన్ని రోజులు పనిచేసినటువంటి ఆ యొక్క అమౌంట్ని కూడా రికవరీ చేయడం అనేది జరుగుతుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో నకిలీ సర్టిఫికేట్స్ లేకుండా జెన్యున్గా ఉండండి. సో మన యొక్క జెన్యున్గా కష్టపడి మీ యొక్క ఉద్యోగాన్ని సంపాదించే ప్రయత్నం చేయండి. సో ఇలా ఫేక్ సర్టిఫికేట్స్ తోటి ఎన్ని రోజులున్నా భయం భయంగా ఉండాలి మీరు. మళ్ళీ తర్వాత సో ఇలాంటి వాటిని ఎదుర్కోవాల్సిన అవసరం కూడా ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్కరి యొక్క విషయాల్ని గమనించి మీ యొక్క జెన్యున్గా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. జెన్యున్గా మీ యొక్క సర్టిఫికేట్స్ని ఉంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆర్టీసీలో తొలిసారి అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ డ్రైవర్లు మొత్తం పదిహేను వందల మంది నియామకానికి సంస్థ సర్క్యులర్. ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైన వారి కాంట్రాక్ట్ పద్ధతిలో వారికి కాంట్రాక్ట్ పద్ధతిలో ఇవ్వబోతున్నారు. మ్యాన్ పవర్ సప్లయర్స్ నుంచి అయితే అవుట్సోర్సింగ్ కింద ఉద్యోగాలు తీవ్రమైన డ్రైవర్ల కొరత నేపథ్యంలో ఇలా చేయడం అయితే జరుగుతుంది. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్లో నమోదైన అర్హులను తీసుకుంటారు. అదేవిధంగా హెవీ వెహికల్ లైసెన్స్, భారీ వాహనాలు నడపడంలోనే పద్దెనిమిది నెలల అనుభవం ఉండాలి. ఎత్తు నూట అరవై సెంటీమీటర్ తగ్గకుండా ఉండాలి. ఏదైనా ప్రాంతీయ భాషలో చదవడం రాయడం వచ్చి ఉండాలి. అరవై ఏళ్ల లోపు వారై ఉండాలని చెప్పారు. అదేవిధంగా ఇక్కడ ఎంపికైన వారికి శిక్షణ ఇస్తారు పదిహేను రోజులు. అదేవిధంగా రెండు వేల చొప్పున చెల్లిస్తారు వారికి. డ్రైవర్ల అర్హతలు పరిశీలించేందుకు డిపో స్థాయిలో అధికారుల కమిటీ అనేది ఉరుగు ఉంటుంది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ మీకు నిన్న కరెంట్ అఫైర్స్ నేను షేర్ చేయడం జరిగింది. వేగంగా పద్నాలుగు వేల పరుగులు, వన్డే క్రికెట్లోనే అత్యధికంగా అత్యంత వేగంగా పద్నాలుగు వేల పరుగులు చేసిన బ్యాటర్గా భారత్ సూపర్ స్టార్ విరాట్ కోహ్లీ రికార్డు సృష్టించడం అయితే జరిగింది. సో ఇలాంటి డైలీ మీకు న్యూస్ పేపర్లో వచ్చిన కరెంట్ అఫైర్స్ కూడా మీకు ఎప్పటికప్పుడు మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను వాట్సాప్ గ్రూప్లో. నవకల్పనకు అంతర్జాతీయ వేదిక హైదరాబాద్లో రేపు ప్రారంభం కానున్న, అంటే ఈ రోజు ప్రారంభం కానున్నటువంటి బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు యాభై దేశాల నుంచి దాదాపుగా మూడు వేల మంది రాక. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బయో ఆసియా సదస్సు ఈ రెండు వేల ఇరవై ఐదు ఎక్కడ జరిగిందని అడగొచ్చు. సో హైదరాబాద్. సో దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దాంతోపాటు నెక్స్ట్ డే ఇంతకు ముందు ఎక్కడ జరిగిందో కూడా దాన్ని గుర్తుంచుకునే ప్రయత్నం కూడా చేయాలి. సరికొత్త ఆలోచనలు, నూతన ఆవిష్కరణలకు ఉద్దేశించిన అంతర్జాతీయ వేదిక బయో ఆసియా రెండు వేల ఇరవై ఐదు సదస్సు నిర్వహణకు అంతా సిద్ధమైంది. హైదరాబాద్లోని హెచ్ఐసిసిలో ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలో సదస్సు జరగనుంది. సో రేవంత్ రెడ్డి, IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీ శ్రీ శ్రీధర్ బాబు, అదేవిధంగా governor doctor Janet Yang bio Asia సదస్సులో వారైతే ఉండబోతున్నారు. నెక్స్ట్ ఇక్కడ ఈ అన్ని కరెంట్ అఫైర్స్ మీకు డైలీ వాట్సాప్ గ్రూప్లో అందిస్తాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియో చూస్తున్న మిత్రులందరూ తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. తప్పకుండా కొత్త మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ప్రతి ఒక్క అప్డేట్ అనేది నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you, thank you so much.